Hello guys, welcome back to video. నిన్న నైట్ మా సార్ చేసిన పని నా గుండు గూట్లోకి వచ్చేసింది. ఏమైందంటే పన్నెండున్నరకి నైట్ పన్నెండున్నరకు వాటర్ కానీ వెనక్కి వెళ్ళాను. ఫోన్ యూజ్ చేసుకుంటూ వాటర్ పట్టుకుంటున్నాను. ఫోన్ లో లీనమైపోయింది మొత్తం. సడన్ గా వచ్చాడు, సైలెంట్ గా వచ్చి డోర్ పక్కన ఉండి బాబా అన్నాడు. బాబా అంటే ఎవర్రా బాబా అనుకుని మొత్తం అంతా నెతికేసుకున్నాను, ఎవరు కనపట్లేదు. పక్కన ఉండి నవ్వేసుకుంటున్నాడు. అసలుగా అదంతా ఎడారిలాగా ఉంటది, వెనకాలంతా ఆర్మీ క్యాంప్ ఏరియా అది. నైట్ అయితే అసలు ఏం ఉండవు, నైట్ లైట్లు ఉండవు, ఏం ఉండవు. పైగా సడన్ గా ఎవరు మనిషి కనపడకుండా బాబా అంటే ఇక్కడ నిజంగా ఒక ఉన్నారు, ఇక్కడ దెయ్యాలు ఉంటాయి అయ్యి ఉంటాయని ముందే భయపెడేస్తున్నారు మా వాళ్ళు. నిజంగా Kuwait వచ్చినప్పటి నుంచి అంత ఫస్ట్ టైం ఇదే భయపడ్డా. ఓ నవ్వేసుకుంటున్నాడు, ఎందుకంత భయపడిపోతున్నావు అంటున్నాడు. సడన్ గా ఎక్కితే భయపడరా మరి. వచ్చి ఏం చేస్తున్నాడు, వాటర్ పట్టుకున్నా అన్నాడు. సరే అయితేనే వెళ్ళి ఏటీఎం కాడికి వెళ్ళి డబ్బులు పెట్టరా, salary ఇవ్వలేదు కదా salary తీసుకుని కానీ వెళ్ళట్రా అన్నాడు. రేపు పొద్దుట వెళ్తా అంటే కాదు, నాకు ఏటీఎం కార్డు కావాలి, ఇప్పుడు వెళ్ళి తీసుకుని వచ్చి అన్నాడు. మన India లో ఏటీఎం మిషన్లు ఎలాగ ఉంటాయి అలాగే ఉంటాయి. సో ఏంటంటే ఏటీఎం కార్డు పెట్టడం, పిన్ కొట్టడం, అమౌంట్ కొట్టడం, డబ్బులు తీసుకోవడం. ఇంకోటి ఏంటంటే ట్యాపింగ్ అని you tap అని చూడక ట్యాప్ చేసుకోవడం ఏటీఎం కార్డు సంథింగ్ ఏ ఉంటుంది. అది నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, ఎందుకంటే మన ఏటీఎం కార్డులు కదా, ఏదైనా జరిగితే మన salary లో బొక్కడిపోతుంది కాబట్టి మనం ట్రై చేయకూడదు. అలాగే డ్రైవ్ త్రూ ఏటీఎం లో ఉంటాయి, కార్లో దిక్కుండా ఏటీఎం మిషన్ లోకి వెళ్ళి డబ్బులు తీసుకుని ఉంటుంది. నెక్స్ట్ టైం నేను వెళ్ళినప్పుడు వీడియో తీసి ఆ వీడియో చేస్తాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.